హలో పీపుల్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కార్తీక పౌర్ణమి అంట. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి చాలా స్పెషల్ అంట. చాలామంది అయితే పూజ చేసుకుంటారంట కార్తీక పౌర్ణమి. నాకైతే ఎలా చేసుకుంటారో ఏంటో తెలీదు, ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడూ చేయలేదు. ఇంకా మా అమ్మ అయితే ఉదయాన్నే లేచి ఇంకా దీపం అది పెట్టేసుకుంది. ఇంకా ఇంట్లోని కిందన ఒక పీఠం వేసుకొని ఒక ఫోటోకైతే ఇంకా ఈశ్వరుడు ఫోటో తీసి దానికైతే దీపం పెట్టింది. తర్వాత తులసమ్మకు కూడా పెట్టేసుకుంది. ఇక్కడైతే మా నాన్నమ్మ గారు పెట్టుకుంటున్నారు తులసమ్మకి. ఎందుకో కార్తీక మాసంలో అరటి జోళ్ళతోనే ఎక్కువగా దీపం పెడతారు. ఇక్కడైతే మా నాన్నమ్మ 5 ఒత్తుల కింద పెట్టుకొని వెలిగిస్తుంది. దేనికో నాకు తెలీదు ఎందుకు ఇలా పెడతారు. మా అమ్మ అయితే ఇంక ఇక్కడ నూతి దగ్గర పసుపది రాసి ఇంకా ముగ్గది వేస్తుంది నూతి మీద. నూతి దగ్గర కూడా ఎందుకో దీపం పెడతారు. నాకు ఎప్పుడూ డౌట్ రాలేదు, ఎప్పుడూ మా అమ్మ చేస్తుంటే వెనకాతల చేసేయడమే. కానీ ఎప్పుడు ఈ డౌట్ రాలేదు, ఎందుకు చేస్తారు ఏంటి అని చెప్పేసి ఎప్పుడూ అడగలేదు. ఇంక ఇప్పుడైతే అడుగుతాను ఎందుకు పెడతారు ఏంటి అని చెప్పేసి. ముగ్గు అయితే పెట్టేసి దాని మీద పసుపు నెక్స్ట్ కుంకుమ వేసి దాని మీదే అక్షింతలు కూడా వేస్తారు. అప్పుడు కొంచెం దీపం అయితే వెలిగిస్తారు. ప్రతి ఒక్కరు అలాగే చేస్తారు. నాకైతే ప్రతిదానికి అయితే వివరం అడిగితే మా అమ్మ అయితే నాకు ఇంకా మామూలుగా ఉండదు. ఎందుకంటే అసలే నాకు క్వశ్చన్ బ్యాంక్ అనమాట. నేను అలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే నాకు చెప్తూ ఉండాలి. అందుకనేసి ఇంక నేను ఏం అడగను, ఎప్పుడో బాగా అనిపించినప్పుడే అడుగుతాను. నెక్స్ట్ ఇంకా పువ్వులు అవి పెట్టేసుకొని మధ్యలో అరటి చోరు పెట్టి దాని మీద ఒత్తులైతే పెడతారు. నాకు ఒక డౌట్, ఇలా డైరెక్ట్గా అగ్గిపెట్టిలో పుల్ల తీసి మనం వెలిగించకూడదని విన్నాను. అది నిజమా కాదో తెలియట్లేదు. చాలామంది చెప్తారు, కానీ చాలామంది ఇలాగే వెలిగిస్తారు. డైరెక్ట్గా అంటే మనం ఊదొత్తి పుల్లలు పెట్టి వెలిగించాలి అని చెప్పేసి అన్నారు. ఒక్కొక్కసారి అలా చేస్తాం, ఒక్కొక్కసారి అలవాట్లో ఇలా అగ్గిపెట్టెతో వెలిగించేస్తాము. ఇంకా అలవాటు కదా, మారుతూ ఉంటుందిలేండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఊదొత్తి పుల్ల కూడా తీసి కొంచెం అలా దూపంలా ఇచ్చేసి తర్వాత కొంచెం ప్రసాదం అయితే అటుకులు అయితే పెట్టాము. తర్వాత ఇంకా హారతి కూడా ఇవ్వాలి కాబట్టి దేవుడికి ఇంకా హారతి కూడా ఇచ్చేసి ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాము ఇక్కడ. ఈ కార్తీక మాసం అంతా స్పెషల్ ఏంటంటే అరటి జోళ్ళుతో ఎక్కువగా చేస్తారు. నెక్స్ట్ ఫాస్టింగ్స్ ఎక్కువగా ఉంటారు. చాలా ఎక్కువ భక్తితో చేస్తారు. ఎందుకో తెలీదు, కార్తీక మాసం అనగానే చాలా దీక్షతో చేస్తారు స్వామిలు కూడా. అన్నిటి మీద ఈ స్వామి మాల అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పేసి విన్నా. తర్వాత ఇక్కడ వచ్చేసి ఉసిరి మొక్కకు కూడా ఎక్కువగా ఈ టైంలోనే పూజ చేస్తారు. మా అమ్మ కూడా ఇక్కడ పూజ చేస్తుంది. అంటే ఇంకా కామన్గా ఇంక ముగ్గు పెట్టి పసుపు కుంకుమ అన్నీ వేసి అక్షింతలు వేసి ఇంకా దీపం పెట్టుకోవడమే ఇక్కడ కూడా. నాకు చిన్నప్పటి నుంచి ఇంకా ఉసిరి మొక్క అనగానే భోజనాలే గుర్తొస్తాయి. ఎందుకంటే ప్రతి ఇయర్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడ ఉసిరి మొక్క దగ్గర వండి అక్కడే దేవుడికి వడ్డించి మనం తిని చాలా బాగుండేది ఆ టైంలో. కానీ ఒక్క 3 ఇయర్స్ నుంచి అయితే అలా ఏం లేదు. ఎందుకంటే ఉసిరి మొక్కని నరికేశారు మా ఇంటి పక్కన. ఇంక మేము వేసుకున్నది 1 ఇయర్ అయితే చేసుకున్నాము. ఇంకా ఉసిరి మొక్క కూడా మా ఇంటి దగ్గర లేదు. ఇంకా మళ్ళీ వేస్తే ఇంకా చిన్న మొక్క. ఇంకా ఇయర్ అయితే పెద్దగా ఏం చెయ్యం. ప్రతి ఒక్కరిని పిలుచుకొని చాలా అంటే చాలా ఇంకా ఒక విందు భోజనంలాగే చేసుకునే వాళ్ళమి. ఇంకా అదొక పండగలాగా చాలా అంటే చాలా బాగుండేది. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే అరటి జోర పెట్టుకొని దాని మీద ఒత్తులు పెట్టుకుంటుంది. పెట్టుకొని ఇంకా దీపం అయితే వెలిగించి హారతి ఇచ్చి ఊదొత్తి పుల్లలు అవి వెలిగించుకొని ఇంకా ప్రసాదం అయితే సమర్పించేసుకుంటుంది. ఇంక ఇక్కడైతే రుబ్బురోలు శనగలు అంటారు వీటిల్ని. చిన్నప్పుడు మనం ఎక్కువగా వీటిల్నే కదా యూజ్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే మిక్సీలు అవి వచ్చేయడం వల్ల వీటిని అయితే యూజ్ చేయట్లేదు ఎవరి మీద. సో వీటిని శివుడు పార్వతి అని చెప్పేసి కొలుస్తారంట ఈ టైంలో ఎక్కువగా. ఇంకా అమ్మ అయితే మొత్తం బొట్లు అవి పెడుతుంది నీట్గా, కనిపించాలి కదా అందంగా.
ఇంతకు ముందైతే మాకు తెలియక వీటి మీద దీపం పెట్టేవాళ్ళమి. అలా పెట్టకూడదంట. దాని మీద పెడితే శివుడు పార్వతి మీద వెలిగించినట్టే అని చెప్పేసి అంటే ఇంక అప్పటి నుంచి కిందనైతే ఇంక పెడుతున్నాము. కిందన ముగ్గు వేసి అక్కడ పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని ఇంకా నార్మల్గా అరటి జోరు వేసుకొని దీపం అయితే పెట్టుకోవాలి. అసలు యాక్చువల్లీ ఈ టైంలో అరటి జోడు వేసుకొని దీపాలు కూడా వదులుతూ ఉంటారు నదుల్లో అదిను. ఎందుకు వదులుతారో చెప్పండి. నాకైతే అసలు కార్తీక మాసం అంటే చేసేయడం తప్ప మనకేం తెలీదు. ఇంకా దీపం వెలిగించుకోవాలి, మనం అనుకున్నది చెప్పుకోవాలి అని చెప్పి నాకైతే బాగా తెలుసు. ఇంక ఇక్కడైతే దీపం పెట్టేస్తుంది. శివుడికి పార్వతికి దేనికది సపరేట్గా అయితే దీపం పెడుతుంది, శివుడు కానీ పార్వతి కానీ. ఇంకా దీపం అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి ఇక్కడ కూడా ప్రసాదం అయితే పెట్టేశారు. పెట్టేసి ఇంకా ముగించేశారనమాట పూజని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అండ్ సపోర్ట్ చేయండి.